చాలా లైఫ్ బోట్స్ అయితే ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి మనం ఏది రికార్డ్ చేయకూడదు అక్కడ క్యాసినోలోని. 200 MB వచ్చేసరికి $5.31 అంట. హాయ్ హలో నమస్తే, గుడ్ మార్నింగ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి క్రూజ్ ట్రిప్ తలక మొత్తం టూర్ అయితే చేయబోతున్నాను. ఏ ఫ్లోర్ లో ఏమేమి ఉన్నాయని చెప్పేది డీటెయిల్ గా మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. నేను డెక్ నెంబర్ 2 దగ్గర ఉన్నాను. అండ్ ఇక్కడ మనకి ఏ ఫ్లోర్ లో ఏమేమి అవైలబుల్ ఉన్నాయని చెప్పి డీటెయిల్ గా అయితే రాసి ఉంటది. డెక్ నెంబర్ 2 కదా, ఇది వచ్చేసరికి boarding area and medical facility ఉంటది. తర్వాత డెక్ నెంబర్ 3 లోని స్టేట్ రూమ్స్. ఇక్కడ 4 నుంచి normal dining areas and state rooms ఇవన్నీ ఉంటాయి. ఈ ఫ్లోర్ నుంచి ఈ ఫ్లోర్ దాకా 11th floor దాకా ఏమేమి ఉన్నాయో చూపిస్తా. ఈ 2 లో వచ్చేసరికి మనం ఇక్కడ నుంచి ఇలా బోర్డింగ్ అయ్యాం. ఇది బోర్డింగ్ ఏరియా. అండ్ దాంతో పాటు అక్కడ మనకి మెడికల్ ఏరియా కూడా ఉంటది. సో ఎవరికైనా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా లేకపోతే సీ సిక్నెస్ ఇవన్నీ ఉన్నా సరే అక్కడ మనకి టాబ్లెట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. సో ప్రెసెంట్ బోర్డింగ్ ఏరియాస్ లోకి అయితే ఇప్పుడు మనకి అలౌ చేయరు, క్యూ ఓన్లీకి అలౌ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మనం లోపలికి వచ్చాం కాబట్టి. ఇక్కడ కూడా మనం లిఫ్ట్ లోని చూడండి ఏ ఫ్లోర్ లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు క్లియర్ కట్ గా రాసి అయితే ఉంటాయి. సో థర్డ్ ఫ్లోర్ లో వచ్చేసరికి రూమ్స్ ఉంటాయి అన్నమాట. సో మనం ఇప్పుడు డైరెక్ట్ గా ఫోర్త్ ఫ్లోర్ కి వెళ్ళిపోదాం. మనకి ఫోర్త్ ఫ్లోర్ లో కూడా ఇలా రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మాది రూమ్స్ 8th floor కాబట్టి మీకు డీటెయిల్ గా 8th floor లో చూపిస్తా. బట్ ఇక్కడ మనకి థర్డ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్ లో రూమ్స్ వచ్చేసరికి స్టాండర్డ్ రూమ్స్ అన్నమాట. దీనికి ఉన్న బెనిఫిట్స్ దీనికి ఉంటాయి. పైన ఉన్నవి ఏంటంటే ప్రీమియం రూమ్స్. రూమ్స్ బట్టి ప్రైజెస్ మారుతాయి, దానికి ఉన్న బెనిఫిట్స్ కూడా మారుతాయి, దానికి యాడ్ ఆన్స్ కూడా కొన్ని వస్తాయి అన్నమాట. సో ఇదే ఫోర్త్ ఫ్లోర్ లోని రూమ్స్ తో పాటు ఇక్కడ స్టార్ లైట్ డైనింగ్ ఏరియా కూడా ఉంటది. వెజ్ నాన్ వెజ్ ఉంటది అనమాట ఇక్కడ ఫుడ్. అండ్ ఇదే స్టార్ లైట్ రెస్టారెంట్ పైన కూడా ఉంటది. ఇక్కడైతే pure veg and Jain food ఉంటది. ఇప్పుడు ప్రెసెంట్ ఇది క్లోజ్ లో ఉంది. ఓపెన్ అయ్యాక లోపల అంబియన్స్ ఎలా ఉంటది ఏంటి అనేది మీకు చూపిస్తాను. మనం ఇప్పుడు నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. ఫిఫ్త్ ఫ్లోర్కి pure veg and Jain food ఉంటుంది అనమాట. అంటే ఆ పై నుంచి కూడా మనం కిందకి వెళ్ళిపోవచ్చు, వే ఉంటుంది. బట్ కింద ఉన్న నాన్ వెజ్ ఫుడ్ ఏవి పైకి తీసుకొచ్చి తినడానికి కూడా లేదు. ఎందుకంటే జైన్ ఫుడ్ ఇంకా వెజిటేరియన్స్, ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా. సో నెక్స్ట్ ఇక్కడ రెస్టారెంట్ తో పాటు ఇది వచ్చేసరికి ఓషన్ ఇమేజెస్ అని ఉంది కదా. ఇక్కడ ఏంటంటే ఒక కౌంటర్ ఉంటది. మనం బయట ఫోటోలు తీసుకున్నవి ఏవైతే ఈ క్రూజ్ వాళ్ళు ఫోటోలు తీస్తారో ఇవి మీకు ఇక్కడ ఫోటోగ్రాఫ్లు ప్రింట్ తీసి డిస్ప్లే చేస్తారు. సరదాగా వెళ్ళి చూడడానికి దాని ఫోటో తీయడానికి ఉండదు. ఆ ఇమేజెస్ అన్నిటిని మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవాలి. ఒక్కొక్క ఇమేజ్ వచ్చేసరికి 700 రూపీస్ పడుతుంది మీకు. అంటే లైక్ ఎవరికైనా కావాలంటే గుర్తు కొనుక్కోవచ్చు. మేమైతే 3 తీసుకున్నాం ఫొటోస్, మా మమ్మీ తీసుకున్నారు గుర్తు పెట్టుకోవడానికి. 3 $11 వచ్చింది. అంటే 1000 రూపాయలకి 3 ఇచ్చారనమాట. అలాగే సో ఇక్కడ మీరు ఇమేజెస్ కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ కొన్ని ఐటమ్స్ కూడా సేల్కి పెట్టారు చూసారా. ఇవన్నీ మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ VR games అని ఇవన్నీ ఉంటాయి. అక్కడ మీరు టేబుల్ టెన్నిస్ ఆడుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు 8 బాల్ పూల్ ఇవన్నీ ఆడుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి ఇక్కడ కూర్చొని కాసేపు చిల్ అవ్వచ్చు. వ్యూ అయితే ఇలా ఉంటుంది, ఓషన్ వ్యూ.
సో దాంతోపాటు ఇక్కడ ఇంకొక రెస్టారెంట్ కూడా ఉంటది, చాప్ స్టిక్స్ అని చెప్పి. ఇది కూడా మీరు డైనింగ్ చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇదే ఫ్లోర్ లోని మనకి నెక్స్ట్ క్రూజ్ డీటెయిల్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మీరు ఇక్కడ మీకు కావాల్సినవి మీరు అడగొచ్చు, ఎక్కడెక్కడికి వెళ్తది ఏంటి అనేది. దాంతోపాటు ఇది వచ్చేసరికి చైర్మన్స్ క్లబ్ అన్నమాట. ఇక్కడ ఒక బార్, ఇక్కడ మీకు మందు దొరుకుతుంది, డ్రింక్స్ దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి. అండ్ అక్కడ వచ్చేసరికి లైవ్ బ్యాండ్ పర్ఫార్మెన్స్ ఉంటది. అండ్ ఇక్కడ మీరు ఇలా కూర్చొని అలా ఓషన్ వ్యూ ఎంజాయ్ చేస్తూ చిల్ అవ్వచ్చు. అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ సీటింగ్స్ ఉన్నాయి ఇక్కడ. టికెట్స్ ఏమైనా కావాలనుకుంటే బాక్స్ ఆఫీస్ ఉంది, ఇక్కడ మనం టికెట్స్ అన్ని కలెక్ట్ చేసుకోవచ్చు ఈవెంట్స్ వి. అండ్ ఇది వచ్చేసరికి షోర్ ఎక్స్కర్షన్స్ the. దాంతో పాటు అది వచ్చేసరికి గెస్ట్ సర్వీసెస్ అనమాట, రిసెప్షన్ the. So ఈ రోజు డాలర్ ప్రైస్ వచ్చేసరికి 87 రూపీస్ ఉంది. ఇక్కడే మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా అవన్నీ ఉంటాయి, మన క్యాబిన్ కార్డ్స్ కి ఏమేమి దొరుకుతున్నాయి ఏంటి అనేది. అండ్ దాంతో పాటు ఇక్కడ మనకి సీ లోపల వైఫై రాదు కదా, లైక్ నెట్ రాదు కదా. సో నెట్ వచ్చేసరికి ఇక్కడ కొన్ని ప్రైజెస్ ఉంటాయి. 200 MB వచ్చేసరికి $5.31 అంట. 4.2 GB కావాలంటే $100, మనకి 8,700 రూపీస్ పడుతుంది. మొత్తం ఈ ఫ్యామిలీ అందరికి మనం ఇయర్లీ ప్యాకేజ్లు చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనకి శాటిలైట్ ఇంటర్నెట్ ఉంటది కాబట్టి కొద్ది ప్రైస్ ఎక్కువగానే ఉంటది. అండ్ దాంతో పాటు ఇక్కడ మార్క్యూ థియేటర్ అని ఉంటది. ఈ మార్క్యూ థియేటర్ లోని ఏంటంటే సింగింగ్ షోస్ గానీ లేకపోతే డాన్సెస్ గానీ ఇలాంటి ఏమైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అయితే ఒక్కొక్క టైం పీరియడ్ లో పెడతారు. అప్పుడు వచ్చి మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఈ థియేటర్ లోని కండక్ట్ చేస్తారు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం, 6th floor కి. సో మనకి ఈ 6th floor లో కూడా మార్కీ థియేటర్ ఉంటది. కిందన ఒక మార్కీ థియేటర్, పైన ఒక మార్కీ థియేటర్. దాంతోపాటు మీకు ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు ఇవన్నీ కొనుక్కోవచ్చు. మన రూమ్ కార్డు తోని కొనేసుకోవచ్చు. ఇది మన క్యాబిన్ కార్డు ఉంటది కదా, ఆ క్యాబిన్ కార్డు లోని అమౌంట్ రీఛార్జ్ చేసుకొని మనం ఇవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. రాయల్ షాప్ అని చెప్పి మొత్తం ఈ లోపలంతా షాప్స్ అవైలబుల్ ఉంటాయి. సో దాని తర్వాత ఈ లోపల వచ్చేసరికి మనకి క్యాసినో ఉందన్నమాట. సో మహారాజా క్యాసినో అయితే అవైలబుల్ ఉంటది ఇక్కడ. మాక్సిమం చాలా మంది వచ్చి డబ్బులు చాలా పోగొట్టేసుకున్నారు. చాలా అంటే ఇంకోటి ఏంటంటే అక్కడ వచ్చిన డబ్బులు మళ్ళీ ఇంకా అక్కడే ఖర్చు పెట్టేయాలి, ఇంకా అలా ఖర్చు పెట్టేస్తున్నారు కూడా చాలా మంది. సో లోపలికి వెళ్ళి మనం ఏది రికార్డ్ చేయకూడదు అక్కడ క్యాసినోలోని. ఈ ఫ్లోర్ లోని వచ్చేసరికి కనెక్షన్స్ అని ఒకటి ఉంటది. సో ఈ కనెక్షన్స్ లో కూడా మనకి ఇక్కడ లైవ్ ప్రతి దగ్గర లైవ్ పర్ఫార్మెన్స్లు అయితే అవుతాయి. లైవ్ సింగింగ్ అని, జామింగ్ సెషన్స్ అని ఇవన్నీ అవుతాయి అన్నమాట. సో ఈ ప్లేస్ లో మీరు కూర్చొని మంచిగా, ఇది బారు, ఇక్కడ తాగుతూ ఇక్కడ అలాగ మనకి కర్టెన్ వేసి ఉంది కదా, అక్కడ లైవ్ పర్ఫార్మెన్స్ అయితే అవుతది. సో మల్టిపుల్ యాక్టివిటీస్ నడుస్తూనే ఉంటాయి అన్నమాట ప్రతి ఫ్లోర్ లోని. ఇక్కడ ఒక దగ్గర లైవ్ పర్ఫార్మెన్స్ అయితే పైన మీకు చూపించాను, అక్కడ ఒక లైవ్ పర్ఫార్మెన్స్. అండ్ అలాగా ప్రతి ఫ్లోర్లోని ఏదో ఒక యాక్టివిటీ జరుగుతూనే ఉంటది. మీకు అది బోర్ కొడితే డ్యాన్స్ షోకి వెళ్ళిపోవచ్చు, డ్యాన్స్ షో బోర్ కొడితే మ్యూజిక్ దానికి వచ్చేయచ్చు. సో కంప్లీట్ గా అలా తిరుగుతూనే ఉండొచ్చు. అండ్ కంప్లీట్ గా ఏదో కంటిన్యూస్ గా ఏదో ఒక ప్రోగ్రామ్ అవుతూనే ఉంటది. ఓషన్ ఫన్ గేమ్స్ అంట. సో ఛాలెంజెస్ వీడియో ఆర్కేడ్ అని ఉంటది. సో ఇందు లోపల మీకు మల్టిపుల్ గేమ్స్ అయితే ఉంటాయి. సో ఆడాలనుకున్న వాళ్ళు ఫుల్ గా ఆడేసుకోవచ్చు, అది అలా ఉంటది ఇక్కడ. అండ్ నెక్స్ట్ మనం సో ఈ ఫ్లోర్ లోని మనకి బయట వ్యూ చాలా బాగుంటది. సో అది కూడా చూపిస్తాను. చాలా అంటే ఎందుకో సెపరేట్ గా మీకు చూపిస్తే ప్రతి ఫ్లోర్ తిరిగి ఏమేమి ఉన్నాయి అనేది క్లియర్ కట్ గా మీకు తెలుస్తుంది. సో అందుకనే వ్యూ కూడా మీకు చూపిస్తా. బయట వ్యూ ఇప్పుడే సన్ రైజ్ కూడా అయ్యింది అక్కడ. ఆహా, కానీ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూడండి, ఫుల్ సన్ రైజ్ అవుతూ. అంటే మార్నింగే నేను ఎందుకు టూర్ చేద్దాం అనుకున్నానంటే ఇంక అంతా పడుకొని ఉంటారు కదా, మనం ఫ్రీగా వెళ్ళేసి తిరిగేసి వచ్చే, లేకపోతే జనాలతోని మ్యూజిక్తోని గోల గోలగా ఉంటది. అందుకే నేను కొద్ది ముందు లేసి ఇప్పుడు సన్ రైజ్ అవుతున్నప్పుడే లేసి మొత్తం రికార్డ్ చేస్తున్నాను, ఎందుకంటే జనాలు తక్కువ ఉంటారు, మనం ఫ్రీగా వెళ్ళి రికార్డ్ చేసుకోవచ్చు అని చెప్పి. అండ్ దాంతోపాటు మనకి ఈ పైన లైఫ్ బోట్స్ చూసారా, మనల్ని సీ మధ్యన ఆపేసి ఎక్కడైనా షోర్ ఎక్స్కర్షన్ పట్టుకెళ్ళినప్పుడు లేకపోతే ఏమైనా ఇబ్బందులు అయినప్పుడు ఈ లైఫ్ బోట్స్ అయితే దించుతారు. సో ఇవన్నీ ఇలా లైన్ గా చాలా లైఫ్ బోట్స్ అయితే ఉన్నాయి. ఫ్లోర్కి వెళ్ళి నెక్స్ట్ ఫ్లోర్ లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసరికి 7th floor. So ఇక్కడ రూమ్స్ వచ్చేసరికి 7th floor లోని పర్ డెక్ రూమ్స్ ఉంటాయి. సో 8th deck లో వచ్చేసరికి ఒక కార్డ్ రూమ్ అయితే అవైలబుల్ ఉంటది. కార్డ్ రిలేటెడ్ ఏమైనా చేయాలనుకుంటే అక్కడ మాట్లాడుకోవచ్చు. ఈ లోపలికి మా రూమ్, ఈ రూమ్స్ వచ్చేసరికి ప్రీమియర్ రూమ్స్ అన్నమాట. మాదైతే రూమ్ చాలా లాస్ట్ గా అయితే ఉంది. అండ్ ప్రతి రూమ్ కి ఏమైనా యాడ్ ఆన్స్ ఇవన్నీ ఉంటే అవన్నీ అవుతాయి. ప్రైజెస్ డిఫర్ అయ్యి ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ 30,000 అంత నుంచి స్టార్ట్ అవుతుంది. సో తర్వాత 35,000, 40,000, 50,000, 1,00,000 రూపాయలు. ఇంకా అంటే మన యాడ్ ఆన్స్ బట్టి మనకి ఇందులో ఏమేమి యాక్టివిటీస్ కావాలి ఏంటి అనేది యాడ్ ఆన్స్ బట్టి మనకు ప్రైజెస్ అయితే ఉంటాయి. సో మనం ఇప్పుడు నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతాం. సో ఈ 9th floor లో వచ్చేసరికి ఇక్కడికి వచ్చి కూడా ఎవరైనా చదువుకుందాం, ఇది చేద్దాం, అది చేద్దాం అనుకునే వాళ్ళ కోసం లైబ్రరీ కూడా అవైలబుల్ ఉంది. సో వెళ్ళి చదువుకోవచ్చు లైబ్రరీలో. దాంతో పాటు అటు సైడ్ మీకు రూమ్స్ కూడా ఉంటాయి. అండ్ ప్రతి దగ్గర మీకు ఈ ఓషన్ వ్యూ అయితే ఉంటుంది. మరి ఓషన్ లో ఉన్నాం తెలియాలి కదా. సో ఇప్పుడు మనం 10th ఫ్లోర్కి అయితే వచ్చేసాం. 10th floor లో మనకి ఇక్కడ ఫుడ్ కోర్ట్ అవైలబుల్ ఉంటుంది. అంటే మాక్సిమం పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కింద మీకు స్టార్ లైట్ రెస్టారెంట్ చూపించాను కదా, అది వచ్చేసరికి దీనికంటే ఒక 1 అవర్ ముందు క్లోజ్ అయిపోద్ది. ఇది వచ్చేసరికి దానికంటే ఒక 1 అవర్ తర్వాత స్టార్ట్ అయ్యి దానికంటే 1 అవర్ తర్వాత క్లోజ్ అవుతుంది అనమాట. అంటే అది కింద 9:30 క్లోజ్ అయిపోతే ఇది 10:30 క్లోజ్ అవుతుంది. కాకపోతే అది కొద్దిగా క్లాస్ గా ఉంటది, ఇది కొద్దిగా మాస్ గా ఉంటది అనమాట. జనాలు పై పైన ఎక్కువ క్రౌడ్ ఉంటది అనమాట పైన. సో ఈ అప్పర్ డెక్ వచ్చేసరికి మనకి ఒక టెర్రస్ టైప్ అనుకోండి. ఇంకా పై ఫ్లోర్ లోని ఇంకా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఇక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ ఉంది. చిన్న స్విమ్మింగ్ పూల్, మరీ ఎక్కువ కాదు. అది కూడా మిడ్ ఓషన్ లోకి వెళ్ళినప్పుడు ఇలా కవర్ చేసేస్తున్నారు. అలా వేవ్స్ కి ఇటు అటు ఊగుతుంది. దాంతో పాటు పైన మనకి జకూజీ ఉంటది అనమాట. కొద్దిగా బబ్లింగ్ వాటర్ లాగా ఉండేసి అందులో కూర్చుంటారు కదా. దాంతో పాటు ఇక్కడ వచ్చేసరికి డీజే ఉంటది. దాంతో పాటు ఇది వచ్చేసరికి kids play area, rain dance కూడా ఉంటది పైన. మీకు నైట్ అయితే ఇదంతా ఆన్ చేస్తారు. చెప్పాను కదా ప్రతి దగ్గర ఒక బార్ ఉంటది. ఇది వచ్చేసరికి పూల్ బార్. అండ్ ఇదే ఫ్లోర్ లోని మనకి ఆఫ్టర్ పార్టీ కొన్ని ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. సో అది వచ్చేసరికి ఈ లోపలికి ఉంటది. అండ్ ఇవైతే మనకి స్పా అండ్ సలూన్. అండ్ ఇది వచ్చేసరికి the dome అని ఉంటది. ఇది వచ్చేసరికి ఆఫ్టర్ పార్టీ అన్నమాట. ఇందులో కూడా మనకి డీజే, లిక్కర్ అండ్ మాక్టైల్స్ ఇవన్నీ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు డీజే అండ్ మొత్తం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు after party. So late night parties ఎవరికైనా ఇష్టం ఉంటే లాస్ట్ కి ఇక్కడికే వస్తారు. దాంతోపాటు ఇక్కడ మనకి ఫిట్నెస్ ఏరియా కూడా ఉంటది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి సముద్రం మధ్యలో కూడా రాక్ క్లైంబింగ్ ఉంటది. సో రాక్ క్లైంబింగ్ యాక్టివిటీ కూడా చేయొచ్చు, మేము కూడా చేసాం. ఫిట్నెస్ ఏరియా కూడా ఉంది పైన. ఇక్కడ చిన్న జిమ్ ఏరియా కూడా ఉంది. సో మీకు థ్రెడ్ మిల్స్, డంబుల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడికి వచ్చి మీరు జిమ్ కూడా చేసుకోవచ్చు. కింద తాగుడు, పైన జిమ్, మామూలుగా ఉండదు. ఇప్పుడు ఉన్న ప్రతి ఫ్లోర్ లో ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అన్ని చూపించాను. ఆ పైన టెర్రస్ వ్యూ లాగా ఉంటది ఒకటి, అది కూడా చూపించేస్తాను. ఇంక కంప్లీట్ షిప్ టూర్ అయిపోయినట్టే. దాని తర్వాత అవుటర్ లుక్ ఎలా ఉంటది ఏంటి అనేది మీకు ఆల్రెడీ డ్రోన్ షాట్స్ అయితే ప్లే అవుతూనే ఉంటాయి. సో అది సంగతి. కానీ బాగుంది, ఎక్స్పీరియన్స్ బాగుంది. మనకి మంచి ప్రీమియం ఎక్స్పీరియన్స్ అయితే ఉందన్నమాట. క్రూజ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. వచ్చేసరికి కంప్లీట్ పైన అనమాట. ఇదే ఇంకా టాప్, దీనికంటే ఇంకేం లేదు. అండ్ ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా ఉంటది. నైస్. కాలు నొప్పులు మామూలుగా రావు, షేక్లు అవుతూ ఉంటాయి. ఇంకా ఇటు అటు ఇటు అటు ఊగుతూ ఊగుతూ, అంటే షిప్ ఎక్కి ఇంకా మిడ్ ఓషన్ లోకి వెళ్ళామంటే ఇంకా అందరు తాగుబోతలే, ఇటు అటు ఊగుతూనే ఉంటారు. ఎవరు తాగున్నారు ఎవరు తాగలేరో కూడా అర్థం కాదనమాట. అలా ఉంటది ఫీల్. సో అవి సంగతి. ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలతోని పెద్ద గ్రూప్గా వస్తే గట్టిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంక ఇది ఒక ఎక్స్పీరియన్స్ అంతే మనకి. మంచి కాఫీ తాగి కాసేపు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ ప్రోగ్రామ్కి రెడీ అయిపోవాలి. ఇది చెప్తే ఏదో ఎలా ఉంటుంది అలా ఉంటుంది అని మనం చెప్పేస్తాం, కానీ వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే దాని ఫీలు, ఇబ్బందులు అన్నీ తెలుస్తాయి మీకు. సో మీలో ఎంతమందికి క్రూజ్ ట్రిప్ అనేది ఒక డ్రీమ్ ట్రిప్ కింద కామెంట్ చేయండి. అండ్ మీరు ఎవరితో వెళ్దాం అనుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.